హలో ఎవ్రీవన్, ఇలా పైపింగ్ క్లాత్ని చిన్న ముక్కలుగా ఉన్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అప్పుడప్పుడు బ్లౌజులకి టిష్యూ క్లాత్ వేయలేకపోతాం. ఇట్లా చిన్న క్లాత్ ఉన్నా కానీ ఇలా కుట్టుకుంటే చాలా సింపుల్గా ఇలా వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చిన్న చిన్న ముక్కలు ఉన్నా కానీ తొందరగా కట్ చేయాలంటే ఇలా వేసుకోవాలి. యూట్యూబ్ చూస్తే చాలా మట్టుకు తెలుస్తాయి. చాలామందికి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కానీ ఇలా చిన్న చిన్నగా చూసుకుంటూ పోతేనే అన్నీ వస్తాయి. ఇది నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నా. పెద్ద క్లాత్ కాకుండా ఇలా చిన్నది ఉన్నా కానీ ఇలా కట్ చేసుకోవచ్చు. నీట్గా వస్తాయి అన్నమాట కట్ చేస్తే తొందరగా. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనకి ఎంత కావాలో అంత తీసుకోవచ్చు. వన్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. వన్ ఇంచ్ తీసుకొని ఇలా కట్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది. ఇవి మిగిలిన క్లాతులు, టిష్యూ క్లాత్ అన్నిటికీ తేలేం కదా, ఇలా కట్ చేసుకోవాలి. తొందరగా అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూసి నేర్చుకోండి. చాలామందికి వచ్చు, తెలియని వారి కోసమే ఈ వీడియో. నా వీడియో చూస్తున్నందుకు మీకు వందనములు. చూడండి ఫ్రెండ్స్, వీడియోస్ చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. చాలామంది చూస్తుండ్రు. ఇలా ఎన్నంటే అన్ని కట్ చేసుకోవచ్చు.